హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఒక ప్రయోగం చేస్తున్నాను. ఏంటనుకుంటున్నారా? రాగి సంగటి అయితే ట్రై చేస్తున్నాను. ఎందుకో మొన్న నుంచి నాకు తినాలనిపిస్తుంది రాగి సంగటి. ఇంకా మా వారిని అడిగితే బయట కొనాలంటే అదే ఎక్కడన్నా అమ్ముతారా, కొనాలంటే రేట్ ఎంత ఉంటుందని అడిగాను. మా వారైతే నాకు తెలీదు ఎంత ఉంటుంది అనేది అయితే అనేసి అన్నారు. ఇంకెందుకులే అని మొత్తానికి అయితే మనమే చేసుకుందాం, ఎలా వస్తుందో చూద్దాం, అసలు ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది ఎలా ఉంటుంది అనేది అని. ఇంకెలాగా ఇంకా పిండి అయితే రాగి పిండి అయితే మాకు బళ్ళు ఎలాగ ఇస్తారు కదా పిల్లలకి, ఇంకెలాగ ఇంట్లో ఉన్నదనమాట. ఇంక అందుకే రోజైతే మొత్తానికైతే ప్రయోగం మొదలుపెట్టాను. బాగానే వచ్చిందండి, బా ఫస్ట్ టైం చేసినా కానీ. ఇంక మా వారైతే బుల్లు బుల్లు హాట్ బాక్సులు తె చిన్న చిన్న హాట్ బాక్సులు తెస్తున్నావేంటి అనేసి అయితే అంటున్నారు. చిన్న కుటుంబానికి చిన్న చిన్న సామాను కాకుండా పెద్ద పెద్దవి కొంటామా ఏంటి అంటున్నాను ఇక్కడ నేను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరికి మా ఊరికి కొంచెం భాష అయితే కొంచెం తేడాగా ఉంటుందండి. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే చిన్న చిన్న ఏమన్నా చిన్న వస్తువుల్ని చిన్న చిన్నవి అనే అంటాము. అదే మా ఊర్లో అయితే బుల్లి బుల్లి అంటాం అనమాట. కొంచెం తేడా ఉంటుంది అక్కడికి ఇక్కడికి మాట అనేది. ఇంకా మా చిన్నోడైతే వాళ్ళ డాడీ దగ్గర కూర్చొని చూస్తున్నాడు. మా డాడీ ఏంటి బాబు కొత్త కొత్త వర్క్ ఏదో స్టార్ట్ చేశాడు మా డాడీ ఈరోజు అనేసి ఎంత ఒబ్బుడుగా కూర్చొని చూస్తున్నాడు. అస్సలు కుదురుండడాడు. అలాంటి వాడు ఎంత కుదురుగా కూర్చుని చూస్తున్నాడో చూడండి. మా వారైతే తిట్టుకుంటూనే నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. చిన్న చిన్నవి తెస్తున్నావు పెట్టడానికి అవ్వట్లేదు హాట్ బాక్సులు అనేసి, మన దగ్గర ఉన్నాయి అయ్యే నాయన సామాను, పెద్దవైతే లేవు అని చెప్తున్నాను ఇక్కడ మా వారితోటి. మొత్తానికైతే ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చిందండి టేస్ట్. ఇంకా ప్లీజ్ వీడియో కనుక కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి నచ్చితే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సబ్స్క్రైబ్ నాకు చాలా ఉపయోగపడుతుంది. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితేనే సపోర్ట్ చేయండి. ఇంకా దీనికి కాంబినేషన్గా మా వారైతే చికెన్ తీసుకొచ్చారు. కర్రీ చేసేసి కూడా చూపిస్తాను. మా వాడు చూసారా ఎలా చూస్తున్నాడో కూర్చుని వాళ్ళ డాడీ దగ్గర. అంత ఒబ్బుడుగా కూర్చుంటే నాకు నవ్వు వస్తున్నాడు. వాడు అస్సలు కూర్చోడు ఒక దిక్కున. అలాంటిది ఈరోజు ఎంత కుదురుగా కూర్చున్నాడో. ఇంకా మొత్తానికి అయితే వంట అయిపోయింది. మా వారైతే తింటున్నారు. ఫస్ట్ టైం వండా కానీ చాలా బాగా వండవని చెప్తున్నారు ఇక్కడ. నిజంగా వాళ్ళకి నచ్చినా నచ్చపోనా మనకు అలా చెప్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదండి. వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా బాగుంది అని ఒక్క మాట చెప్తే చాలు, ఎక్కడ లేని ఆనందం. కూర అయితే చూపిస్తున్నాను అనమాట. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే సపోర్ట్ చేయండి.